మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సంబరాలు నిర్వహించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ ప్రకటిస్తుండటంతో నేడు సంబరాలు నిర్వహించారు. స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. టపాస్కాయలు కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న రైతుల కోరికను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీర్చాలని ఆగస్టు పదిహేను నాటికి పూర్తి స్థాయిలో రెండు లక్షల రుణమాఫీ చేసి రైతుల కష్టాలు తీరుస్తారని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు.
రైతులకు రుణమాఫీ చేసిన కాంగ్రెస్ పార్టీ
పైకి లేస్తారు,
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఎప్పుడు చేసినా రైతులకు రుణమాఫీ చేయాలంటే కాంగ్రెస్ పార్టీ, ఇంకో పార్టీ లేదు.
చిన్నగా ఉన్నా కదా పైకి లేపు.
ఇక రుణమాఫీ చేయాలంటే వేరే పార్టీకి దమ్ము లేదు. ఏమున్నా దమ్మున్న పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏకకాలంలో రుణమాఫీ చేసిండు. మళ్ళీ తిరిగి రేవంత్ రెడ్డి గారు ఏకకాలంలో రెండు లక్షల వరకు రుణమాఫీ జరుగుతుంది. అంటే దమ్మున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ. కొంతమంది జోకర్గాళ్ళు తెలియరు, ఏమంటున్నారంటే అది కాదు రుణమాఫీ అట్లా కాదు, ఒక లక్ష వరకు ఈ రోజు ఇస్తున్నారు, రేపు అది రెండు రెండు లక్షల వరకు కాదు. అరే మూర్ఖులారా, మీరు చేయలేరు, చేసేవారిని విమర్శించకండి. రెండు లక్షల వరకు రెండు ఆగస్టు పదిహేను రూపాయల వరకు మొత్తం కంప్లీట్ రెండు లక్షల వరకు రుణం జరుగు జరుగుతుంది. ఈరోజు లక్ష వరకు జరిగింది కాబట్టి రెండు లక్షల వరకు జరుగుతుంది. ప్రతి హామీ ఎలక్షన్లో ఇచ్చిన హామీలు ప్రతి ఒక్క హామీ నెరవేరుస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాకపోతే ఈ trs పార్టీ వాళ్ళు చేసిన అప్పులను పార్టీ కట్టలేకపోతుంది. వాళ్ళ అప్పులను ఇన్స్టాల్మెంట్గా మనం కడుతున్నాం కాబట్టి రాష్ట్రము చాలా దివాలు తీసి ఉంది కాబట్టి కొద్ది హామీలు లేటు లేటుగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మొన్ననే రేవంత్ రెడ్డితో ఛాలెంజ్ చేసిన హరీష్ రావు తక్షణమే రాజీనామా చేయి. నిన్న మొన్న ప్రెస్ మీట్లో చెప్తా ఉన్నావు, గ్యాసు ఐదు వందలకు అందరికీ అందుతలేదు. మూర్ఖుడా నువ్వు ఎన్నో కూర్చుండి అందుతలేదు, ఈడు అందుతలేదు, అందుతలేదు. నువ్వు అసలే గ్యాస్ ఇవ్వకపోతే పన్నెండు వందలు పదమూడు వందలు చేసి పెడుతుంది నువ్వు. నువ్వు మాట గ్యాస్ మీద మాట్లాడే అర్హతనే హరీష్ రావుకు లేదు. బస్సులో ఫ్రీ పోతున్నారు మహిళలు, ప్రశాంతంగా ఫ్రీగా పోతున్నారు. మనకు రుణమాఫీ జరిగిపోయింది. ప్రతి ఇంకా మనం ఇచ్చిన హామీలు కూడా కొద్దిగా మెల్లగా అయినా సరే, కొద్దిగా లేట్ అయినా సరే అమలు చేసి తీరుతుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దమ్మున్న పార్టీ, పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ అని తెలియడం జరుగుతుంది. జై కాంగ్రెస్.
వెల్దుర్తి పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా దగ్గర గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. అందరికీ తెలుసు, ఎందుకంటే ఈరోజు గౌరవ రైతులు ఏదైతే ఉన్నారో రైతులు, కాంగ్రెస్ శ్రేణులు చాలా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉన్నారు. ఈరోజు దేశ చరిత్రలోనే సువర్ణ అక్షరాలతో లిఖించిన రోజు. ఎందుకంటే మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడే చెప్పింది, ఎలక్షన్లు హామీలంగా రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తా అని చెప్పింది. చేసింది చెప్పినట్టుగానే ఈరోజు మొదటి విడతగా లక్ష రూపాయల్లో కోరైతున్నారో వాళ్ళందరికీ ఏడు వేల కోట్లు ఈరోజు నాలుగు నాలుగు గంటలకు అందరికీ అందరి అందరి అకౌంట్లలో జమ చేయడం జరుగుతుంది. అలాగే మిగతా డబ్బులు కూడా లక్షన్నర వరకు అయితే రుణమాఫీ ఉందో ఈ నెలాఖరులోగా క్లియర్ అవుతుంది. అదే వచ్చే నెల ఆగస్టు పదిహేను లోపల ఎవరైతే రెండు లక్షల రూపాయలు ఏదైతే చెప్పిందో దాన్ని ఏకకాలంలో ఒకటేసారి నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమం తీసుకున్న రేవంత్ రెడ్డి గారికి రైతుల పక్షపాతి. అదే ఇక ముందున్న గవర్నమెంట్ తెలుసు, పది సంవత్సరాలు చేసి వాళ్ళు ఎంతసేపు చేసినా పది సంవత్సరాల విడతల వారీగా ఇస్తామని చెప్పి పది సంవత్సరాలు చేసినా కానీ ఏడ కూడా సంపూర్ణంగా ఏడ రుణమాఫీ జరగలేదు, అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా వాళ్ళు కోరుకునేది ఏంటంటే రుణమాఫీ చేయకపోతే బాగుండని ఉంది. అటువంటి దుర్మార్గపు ఆలోచనలు ఉన్నది trs ప్రభుత్వానికి. వాళ్ళందరికీ ఇది చెంప పెట్టుగా ఉన్నది. ఒకటేసారి వేయడం అనేది చాలా గొప్ప విషయం, దేశ చరిత్రలో లిఖితపూర్వకంగా రాసుకోవాల్సిన విషయం. ఎందుకంటే అప్పుడు గత ప్రభుత్వంలో మన కాంగ్రెస్ వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు చేసిందే తప్ప మళ్ళా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిందే కాబట్టి ఇది అందరూ ఆలోచన చేసి రాబోయే రోజులలో కూడా ప్రతి కార్యకర్త మీ మీ గ్రామాలలో పోయి ప్రతి ఇంటికి మన ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో చేరే వాళ్ళు చేరేవలసిందిగా మనం అందరం కూడా చెప్పాల్సిన అవసరం అవుతుంది. ఇదైతే రాబోయే ఎలక్షన్లలో కూడా గ్రామ సర్పంచులు కానీ, గ్రామ ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీ ప్రతి ఈ మండలంలో ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయ్యే ఉండాలి. ఈ మండలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఉండాలి. దానికి సంబంధించి మీరైతే ఎంతమంది కార్యకర్తలు ఉన్నారో మీరందరూ కూడా ప్రతి ఊర్లలో మీరందరూ పోయి మనం చేసే సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో ఇంటింటికి చేరవాల్సి చేరవే చేరవేయాల్సిందిగా కోరుతూ, ఇలాంటి సంక్షేమ పథకాలు రాబోయే రోజులలో కూడా ఉన్నాయన్ని అమలు అయ్యే విధంగా మీరైతే కార్యకర్తలు ముందుండి అందరికీ చెప్పి ప్రతి ఊరికి కూడా చెప్ప చేరవలసిందిగా కోరుతూ, ఇంత మంచి అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి త్వరలోనే మనం మళ్ళా కూడా మళ్ళా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినప్పుడు ఆగస్టు పదిహేను రోజు పెద్ద కార్యక్రమం చేసి సంబరాలు చేసుకోవాలని చెప్పి కోరుతూ జై కాంగ్రెస్.
ఈరోజు తెలంగాణ రైతాంగానికి పండుగ రోజు. ఎందుకంటే రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీ మరి ఏకకాలంలో మరి రుణమాఫీ చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరి అలాగే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికే ఉన్నది ఈ దమ్ము. మరి ఏ నాయకునికి కూడా ఉండదు, ఏ పార్టీ నాయకులకు కూడా ఉండదు. ఎందుకంటే పేద ప్రజల పేద ప్రజల కోసం ఆలోచన చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకే రాజశేఖర్ మన రేవంత్ రెడ్డి గారు చెప్పిన చెప్పిన విధంగా సోనియా గాంధీ గారు గతంలోనే తెలంగాణలో రైతులందరూ కూడా ఆగమ్య గోచారంతో బాధపడుతున్నారని చెప్పేసి ఉద్దేశంతో మరి మనకు ఒక తుక్కుగూడ మీటింగ్లో ఆరు గ్యారంటీలు ప్రకటించింది. అందులో ముఖ్యమైనటువంటి ఈ రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీని ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా చెప్పింది చెప్పినట్టుగానే మరి ఈరోజు లక్ష రూపాయల కాడికి మన కేవలం వెల్దుర్తి మండలంలోనే మూడు వేల ఆరు వందల నలభై నాలుగు మందికి మరి రుణాలు మాఫీ అయిపోయినాయి. లక్షలు లక్ష కాడికి ఉన్న వాళ్ళకు. మరి మిగతా రూపాయలు కూడా మిగతా ఒక లక్ష రూపాయలు రెండు ఇంకా రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో ఆ పంద్ర ఆగస్టు లోపట అవి కూడా అయిపోతాయి. కాబట్టి రైతులు ఎవ్వరు కూడా అధైర్యపడొద్దు. రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండడం కొరకే మరి ఇది రైతు రాజ్యం. కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు రాజ్యం. ఎందుకంటే ఏ పార్టీలు కూడా ఎవ్వరు కూడా చేయలేనటువంటి ఘన ఘనకార్యాలు చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. గతంలో trs ప్రభుత్వం మేము రుణమాఫీ చేస్తామని చెప్పి ఏకకాలంలో చేస్తామని చెప్పి ఇరవై వేలు, పదివేలు, పదిహేను వేలు, ముప్పై వేలు ఇట్లా చేసింది. కానీ అవి ఎక్కడ కూడా నాలుగు విడతలుగా ఇచ్చింది. కానీ అవి ఎక్కడ కూడా రైతులకు వాళ్ళ మిత్తిలు కట్టడానికి కూడా సరిపోలేరు. ఒకటికి ఒకటి లక్షల రూపాయలు మరి రైతులు ఒక్క బ్యాంకు దగ్గర కూడా పోలేని పరిస్థితి అయిపోయింది. కానీ ఇప్పుడు ఆ విధంగా ఉండదు. మరి ఇప్పుడు రుణమాఫీ కావంగానే తక్షణమే మళ్ళా యథావిధిగా ఈ రుణమాఫీ మీకు వచ్చిన ఎంబట్నే మీకు అందరికి కూడా మెసేజ్లు వస్తాయి. మెసేజ్లు రాగానే మరి మీరు తెల్లారి నుంచే మళ్ళా లోన్లు కొత్త లోన్లు పోయి తీసుకోవచ్చు. ఎవరికైతే లోన్లు రాలేవో ఇంకా కొంతమందికి రాకుండా ఉంటే కూడా వాళ్ళకు కూడా మరి మళ్ళా ఆ వాళ్ళవి కూడా తీసుకుపోయి అవి కూడా అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది పెద్ద పెద్దలు ఇప్పటి వరకు. మరి అదేవిధంగా రైతులు కూడా ఇదివరకు గతంలో trs ప్రభుత్వం వాళ్ళు చెప్పిరు, ఏ కాంగ్రెస్ వచ్చింది మరి ఏం చేస్తుంది, ఆరు నెలలు అవుతుంది, ఏడాది అవుతుంది అని చెప్పేసి ఉన్నదంతా దోపిడీ చేసిర్రు. ఎక్కడ కూడా ప్రభుత్వానికి డబ్బులు లేని పరిస్థితి చేసిర్రు. అయినా మాట మీద నిలబడి రేవంత్ రెడ్డి ఏది ఏమైనా సరే రైతులకు మాత్రం రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తేనే బాగుంటుందని చెప్పి ఆలోచన చేసి మరి రుణమాఫీ చేయడం జరిగింది. మరి ఆయన ఏ ఈయనేం చేస్తాడని చెప్పి హరీష్ రావు గారికి చెప్పడం జరిగింది. ఈయన రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా అని చెప్పిండు. రా హరీష్ రావు గారు మీకు హెచ్చరిస్తున్నాం, మీరు తక్షణమే రాజీనామా చేయాలి, రాజీనామాకు సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తున్నాం. గతంలో కూడా మన ఎలక్షన్లో ఎలక్షన్లో కోడ్ వచ్చి ఈ రుణమాఫీ చేయకపోవడం జరిగింది. అందుకనే ఇప్పుడు ఆ రుణమాఫీ కోడ్ వెళ్ళిపోయింది, అన్నీ వెళ్ళిపోయినాయి కాబట్టి రుణమాఫీ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఖాతాలలో మీకు అన్ని మెసేజ్లు వస్తాయి, మీరు పోయి చూసుకోవాలి, మళ్ళీ తక్షణమే పోయి లోన్లు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.